హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహం నల్ల పూసలు, పగడాలు, అట్లానే మనకి గుండ్లమాలల్లో విత్ కొత్త మోడల్స్ డాలర్స్ అండి. అంటే మనకి నల్ల పూసలు వచ్చేసి కాపర్ బేస్లో వస్తాయి. నల్ల పూసలు కానీ, పగడాలు కానీ, గుండ్లమాలలు కానీ కాపర్ బేస్ విత్ పంచలోహం పాలిష్తో వస్తాయి. అండ్ డాలర్లు వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహంతో వస్తాయి. ఓకేనా? సో న్యూ మోడల్స్ అనమాట డాలర్స్ కూడా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సో ఈ మోడల్ వచ్చేసి మాక్సిమం ఇందులో అన్నీ మీకు thirty inches, twenty eight inches, twenty six inches నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఏది ఏ మోడల్ ఎంత లెంత్ ఉంది అనేది. సో వీడియో అయితే జాగ్రత్తగా విని మీరు స్క్రీన్ షాట్స్ అనేవి ప్రైజెస్తో సహా తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద రన్ అవుతూ ఉంటుంది, eight one four three two six eight nine two one. So ఆ నెంబర్కి పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? So seven working days delivery time అండి. location వచ్చేసి Guntur rtc colony, Guntur అండి. ఓకే, మీకు ఆఫ్లైన్ కూడా ఉంది. సో కొంచెం బల్క్గా తీసుకోవాలి, కొంచెం ఎక్కువ ఐటమ్స్ తీసుకోవాలి చూసుకొని దగ్గరుండి అనే థాట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వాట్సాప్లో పింగ్ చేయండి. మీకు అడ్రస్ are location share చేస్తాను. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు విజిటింగ్ టైమింగ్స్. ఆ టైంలో వచ్చి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదు దూరంగా ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. డిటీడీసీ అండ్ పోస్టల్ సర్వీసెస్ ద్వారా మీకు డోర్ డెలివరీ వస్తుంది. And most important, cash on delivery లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మన ఛానల్ని చెక్ చేసుకోండి. డైలీ మీకు టూ వీడియోస్ రన్ అవుతాయి. అలాగే షార్ట్ వీడియోస్ ఉంటాయి. రెగ్యులర్గా కమ్యూనిటీలో పోస్ట్ పోస్టులు కూడా మీకు పిక్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. రీసెలింగ్ చేసుకునే వాళ్ళు కమ్యూనిటీలో, యూట్యూబ్ కమ్యూనిటీలో చెక్ చేయండి. ఓకేనా? రీసెలర్స్ ఎవరైనా సరే వీడియోస్ డైలీ ఫాలో అవుతూ దానికి సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్, క్లియర్ పిక్ అనేది యూట్యూబ్ కమ్యూనిటీలో చెక్ చేయండి. మీకు పిక్స్ కూడా దొరుకుతాయి. ఎందుకంటే వీడియోలో షేర్ చేసిన ప్రతి ఐటెం నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను, రీసెలర్స్కి ఉపయోగపడుతుంది అని చెప్పేసి. ఓకే, అలా కూడా మీరు రీసెల్లింగ్ చేసుకోవచ్చు. పర్టికులర్గా రెగ్యులర్గా రీసెల్లింగ్ చేసే వాళ్ళకి సర్టెన్ డిస్కౌంట్స్ ఉంటాయండి. అది విషయం ఏంటి అనేది నేను వాట్సాప్లో పింక్ చేస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్స్ చూసేద్దాం. ఓకే, ఇది వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి నల్లపూసల డాలర్ డాలర్తో నల్లపూసలు వస్తుంది. నల్లపూసలు వచ్చేసి మనకి రెగ్యులర్గా మన ఛానల్లో టూ త్రీ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం పరిచయం చేసిన, టూ ఇయర్స్ అయిందండి దాదాపుగా నేను ఈ మోడల్ పరిచయం చేసి, ఈ క్వాలిటీ కానీ ఈ మోడల్ కానీ పరిచయం చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల పీసులు, వందలు కాదు కొన్ని వేల పీసులు సేల్ చేశాను. సో ఇవి ప్లెయిన్గా తీసుకుంటున్నారు, విత్ డాలర్తో కూడా తీసుకుంటున్నారు, చాలా బాగుంటాయి అనమాట. సో ఇవి వచ్చేసి మనకి కాపర్ బేస్ విత్ పంచలోహం పాలిష్ వస్తుంది. పాలిష్ మీకు దగ్గర దగ్గరగా వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుందండి. అఫీషియల్గా యూజ్ చేసుకుంటే వన్ ఇయర్ పైనే వస్తుంది మీకు డెఫినెట్లీ. అండ్ లుక్ కూడా గోల్డ్ లాగా ఉంటుంది. చూడండి, నేను పట్టుకున్నాను ఎలా ఉంది అంటే గోల్డ్ లుక్ ఉంటుంది అనమాట. ఓకేనా? మరీ ఓవర్ షైనింగ్ కాదు, అలానే డల్ షైనింగ్ కాదు, ఎగ్జాక్ట్గా గోల్డ్ షైనింగ్ ఉంటుంది. ఓకే, సో డాలర్ వచ్చేసి ఇలా వస్తుందండి మనకి లక్ష్మీ అమ్మవారి డాలర్తో. ఇలా డాలర్ మనకి మధ్యలో ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? ఇలా మూవ్ అవుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది మోడల్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ మొత్తం కంప్లీట్గా closed pattern with hanging stones అనేవి హ్యాంగ్ అవుతూ ఉంటాయి. ఓకేనా? సో ఇది థర్టీ ఇంచెస్ లెంత్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి twelve fifty rupees free shipping. Okay, dollar plus chain వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ చైన్ కావాలి అనుకుంటే కనుక seven fifty rupees, thirty inches కాబట్టి.
Okay, seven seven fifty only chain అండి. డాలర్తో అయితే కనుక మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ ఇది వచ్చేసి మనకి డాలర్ ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ వస్తుంది. అండ్ చైన్ అంతా కూడా మనకి కాపర్ బేస్ మీద పంచలోహం పాలిష్ వస్తుంది. Only for twelve fifty free shipping. Thirty inches length, చాలా బాగుంటుంది, న్యూ మోడల్. ఓకేనా? సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఒకటండి. ఇలా మనకి మధ్యలో చైన్ ప్యాటర్న్ వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ చైన్ ఉంది కదా, సో మధ్యలో ఇలా మనకి భారతీ చైన్ ప్యాటర్న్ వచ్చేసి చాక్లెట్ బిట్స్ వస్తాయి. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి లెంత్. అండ్ డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది, మల్టీ కలర్ కాంబినేషన్స్తో చాలా బాగుంటుంది dollar. And just for thirteen fifty rupees అండి. మనకి డాలర్ అయితే చాలా గ్రాండ్గా pure ఇంపాన్ material. And back side వచ్చేసి మనకి ఇట్లా కంప్లీట్గా ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. Thirteen fifty rupees free shipping. Okay, thirteen fifty rupees free shipping అండి. నచ్చిన వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Thirteen fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. చాలా గ్రాండ్గా ఉంటుంది, లుక్ అయితే అచ్చం బంగారం లాగా ఉంటాయండి. ఓకేనా? సో మీరు బంగారంలో చేయించుకున్నట్లుగా ఉంటాయి, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్. ఓకేనా? సో నెక్స్ట్ మోడల్ మీకు బ్లాక్ బీడ్స్లో, గుండ్లమాలల్లో, పగడాల్లో ఏమేమైతే మనకి ప్రజెంట్ ఉన్నాయో అవన్నీ చూపిస్తాను, దాన్ని బట్టి బుక్ చేసేసుకోండి. Okay, and next simple models కూడా ఉన్నాయి, హెవీ మోడల్స్ ఉన్నాయి. డాలర్తో చాలామంది అడుగుతున్నారు, సో అందుకని చెప్పేసి నేను డాలర్తో చేపించాను అనమాట. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఈ డాలర్ వస్తుందండి. ఇలా మనకి డబల్ పికాక్ డాలర్ వచ్చేసి కింద ఇలా చిన్న డాలర్ హ్యాంగ్ అవుతూ ఉంటుందన్నమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఇది ఎయిట్ ఫిఫ్టీ చైన్ అండి, ఎయిట్ ఫిఫ్టీ చైన్. ఇది వచ్చేసి మనకి డాలర్ మొత్తం కూడా దాదాపుగా మనకి పదిహేను వందల చిల్లర పడుతుంది. మామూలుగా మనం విడివిడిగా తీసుకుంటే డాలర్ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడుతుందండి, చైన్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. మొత్తం మీకు సెవెంటీన్ ఫిఫ్టీ అవుతుంది. బట్ ఇది మీకు ఇంకా ఒకటే షిప్పింగ్లో వస్తుంది కాబట్టి dollar with chain fifteen fifty free shipping. చాలా గ్రాండ్గా ఉంటుంది, ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ అండి. డాలర్ వచ్చేసి ఒరిజినల్ ఇంపాన్, చూడండి ఎలా ఉందో అసలు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అంతా కూడా ఒరిజినల్ ఇంపాన్ మెటీరియల్, గోల్డ్ లాగా ఉంటుంది. ఓకేనా? సో ఫ్రంట్ వచ్చేసి మొత్తం కూడా stone work, full full closed ప్యాటర్న్లో వస్తుంది. అండ్ చైన్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా మనకి మైక్రో ప్లేటెడ్ అండి, కాపర్ బేస్ మీద మనకి పాలిష్ వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి micro plating bits with real కెంపు పచ్చ స్టోన్స్ వస్తుంది. ఇది కూడా దాదాపుగా మనకి థర్టీ ఇంచెస్ వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది అండ్ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఒక్కటి వేసుకుంటే చాలు, పైన ఒక నెక్ సెట్ పెట్టుకోండి, చిన్న నెక్ సెట్, హెవీగా చాలా గ్రాండ్గా మంచి పార్టీ లుక్ అయితే వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Fifteen fifty free shipping. Okay, next మనకి బ్లాక్ బీడ్స్లోనే సింపుల్గా సింపుల్గా నెమలి డాలర్, చిన్న రెండు నెమళ్ళు వస్తాయి సింపుల్గా. ఇది కూడా థర్టీ ఇంచెస్ లెంత్లోనే nine fifty rupees free shipping అండి. ఓకేనా? థర్టీ ఇంచెస్ లెంత్లో డబల్ పికాక్ వచ్చ హంసలు వచ్చేసి కింద స్టోన్ హ్యాంగింగ్స్ వస్తాయి. అండ్ మనకి రెండు వరుసల బ్లాక్ బీడ్స్ చైన్ వస్తుంది. థర్టీ ఇంచెస్ లెంత్, చాలా బాగుంటుంది. Nine fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Nine fifty free shipping, nine fifty free shipping. నచ్చిన వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పెన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Only for nine fifty free shipping. And next వచ్చేసి మనకి థర్టీ ఇంచెస్ లెంత్లోనే ఇదొక డాలర్ అండి. ఇలా వస్తుంది. చిన్న కింద ఇక్కడ వచ్చేసి కింద చిన్న బిట్ అనేది హ్యాంగ్ అవుతూ ఉంటుంది. Pure ఇంపాన్ మెటీరియల్, ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్లో వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా బ్లాక్ బీడ్స్ కాస్కే గుండ్లతో వచ్చేస్తుంది. లెంత్ వచ్చేసి మనకి థర్టీ ఇంచెస్ వస్తుందండి. Nine fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Nine fifty free shipping. So నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Nine fifty free shipping. Next ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ చైన్ ప్యాటర్న్ మారుతుందనమాట. డాలర్ వచ్చేసి మనకి గోవిందనామాలు డాలర్ వచ్చేసి కింద ఇలా బిట్ వచ్చేస్తుంది. అండ్ సైడ్ వచ్చేసి ఇలా చిన్నవి రెండు వరుసల్లోనే ఇలా చిన్న చాక్లెట్ బిట్స్ వచ్చేస్తాయి అనమాట. లెంత్ వచ్చేసి ఇది ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా gold patterns and gold look ఉంటాయి. Thousand fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నల్ల పూసలు ఇలా. ఓకే, ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ అండి. ఫుల్ క్లోజ్డ్తో వస్తుంది మనకి. Thousand fifty rupees free shipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నచ్చిన వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పెంచేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనకి పగడాల్లో పగడాల్లో ఉన్న మోడల్స్ చూపిస్తాను. టూ మోడల్స్ ఉన్నాయండి పగడాల్లో, అలాగే గుండ్లమాలల్లో టూ మోడల్స్ ఉన్నాయి. పగడాలు వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. గుండ్లమాలలో వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ పడుతుంది. థర్టీ ఇంచెస్ లెంత్వి. సో ఇది ఒక మోడల్ అండి. ఇవి నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగుంటాయండి. మనకి వచ్చేసి మనకి ఒరిజినల్ పగడాలు అండ్ కాస్కాయ గుండ్లు మొత్తం కూడా మనకి పంచలోహం విత్ మైక్రో పాలిష్ వస్తుంది. ఓకేనా, కాపర్ బేస్ విత్ పంచలోహం పాలిష్ అండి, సారీ కాపర్ బేస్ మొత్తం కూడా ఈ తీగ మొత్తం కూడా మనకి కాపర్ బేస్ వస్తుందండి. అండ్ ఓవరాల్గా మనకి ఈ డాలర్కి వేసిన పాలిషే దీనికి కూడా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. Thousand fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Thirty inches length, thirty inches length, thousand fifty free shipping. Okay, thousand fifty free shipping, thirty inches length. And same pattern మనకి పగడాల్లోనే ఇంకొక మోడల్ అనమాట, డాలరు. ఇది కూడా చాలా బాగుంటుందండి, వేసుకుంటే కనుక ఎక్సలెంట్ ఉంటుంది. Thirty inches length, thousand fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
ఓకే, సో నెక్స్ట్ గుండ్లమాలలండి. గుండ్లమాలలు, కాస్కాయ గుండ్లమాలలు. ఇవి వచ్చేసి మనకి లోటస్ డాలర్ ఒకటి వచ్చింది, లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. లోటస్ డాలర్ వస్తుంది, pure ఇంపాన్ మెటీరియల్. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. దీని మీద ఎనభై ఒక్క స్టోన్స్, అంటే ఎయిటీ వన్ స్టోన్స్ అనేవి మనకి మేక్ చేశారు దీని మీద. అండ్ ఇది రెండు వరుసల కాస్కాయ గుండ్లమాల ఉంది కదా మనకి సిక్స్ ఫిఫ్టీది. సో ఆ చైన్కి మనం ఈ డాలర్ అనేది అటాచ్ చేసాము. లెంత్ వచ్చేసి twenty seven or twenty eight inches అయితే వస్తుంది. Eleven fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eleven fifty free shipping. And same pattern మనకి ఈ చైన్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఈ చైన్ విత్ డాలర్ కూడా, ఎక్సలెంట్ మోడల్. ఇన్ కేస్ మీకు నచ్చిన డాలర్స్ వేరే చైన్స్కి, ఇప్పుడు ఈ మోడల్లో నాకు నచ్చింది కాబట్టి అటాచ్ చేశాను, లేదు మీకు ఈ చైన్కి వేరే డాలర్ కావాలి అనుకున్నా, లేదంటే ఈ డాలర్కి వేరే చైన్ అటాచ్ చేయించాలి అన్న, అంటే ఈ ఈ వీడియోలో చైన్స్ కానీ డాలర్స్ కానీ మీకు మార్చి ఏదైనా నచ్చితే కనుక అట్లా కూడా నేను మార్చి ఇచ్చేస్తాను. ఓకేనా? సో ప్రైస్ వచ్చేసి మనకి నేను చెప్తానండి. డాలర్ డాలర్ డాలర్తో ఈ ప్రైస్ ఉందనుకోండి లెవెన్ ఫిఫ్టీ. సేమ్ ఈ డాలర్తోనే చైన్, అంటే ఒక్కొక్క చైన్ ఒక్కొక్క కాస్ట్ కాబట్టి నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది, twenty seven or twenty eight. Eleven fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంటాయి పగడాలు కానీ, కాస్కాయ గుండ్లు కానీ, నల్లపూసలు కానీ విత్ డాలర్స్తో, ప్యూర్ ఇంపాన్ డాలర్స్తో రియల్ గోల్డ్ లుక్లో వచ్చేస్తాయి. మిస్ చేసుకోవద్దు కలెక్షన్. అండ్ కలెక్షన్ ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, ఇంటికి వచ్చి పర్చేస్ చేసిన వాళ్ళు కానీ, మన దగ్గర పర్చేస్ చేసి రిసీవ్ చేసుకొని క్వాలిటీ నచ్చిన వాళ్ళు, మన ఛానల్ని సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ వీడియోస్ కింద కామెంట్ సెక్షన్ ఉంటుంది, అందులో మీ రివ్యూస్ని తెలియచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.